నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, పహల్గామ్ బైసరన్ వ్యాలీలో జరిగిన ఉగ్రదాడి, దీనికి సంబంధించి అన్ని దేశాల ప్రధానమంత్రులు, అధ్యక్షులు మాట్లాడుతున్నారు. కానీ ట్రంప్ మాత్రం ఒక రకంగా మాట్లాడారు, న్యూట్రల్గా మాట్లాడారు. అది నాకు పాక్ అండ్ భారత్ నాకు ఇద్దరు స్నేహితులే, వాళ్ళిద్దరు తేల్చుకోవాలి, ఇది వెయ్యేళ్ళ సమస్య అని చెప్పేసి అంటున్నారు. దీని గురించి మీరేమంటారు సార్?
వెయ్యేళ్ల సమస్య ఏం కాదు ఇది. అంటే వెయ్యేళ్ళు అవలేదు ఇంకా పాకిస్తాన్ భారతదేశం నుంచి విడివడి, కాబట్టి ఇంకా 100 ఏళ్ళు కూడా కంప్లీట్ కాలేదు. కాబట్టి అంత ఆవేశపడి ఆయన 1000 ఏళ్ళు అంటే ఇంకో 1000 ఏళ్ళు ఈ సమస్య ఇలాగే వర్ధిల్లాలని కోరుకుంటున్నాడేమో ఆయన, నాకు తెలియదు. కానీ ఇది వాస్తవానికి ఒకప్పుడు, ఇప్పుడు ఏకధ్రువ ప్రపంచం అంటున్నారు కానీ ఒకప్పుడు సోవియట్ రష్యాకి అలాగే అమెరికాకి మధ్య ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తున్న రోజుల్లో పాకిస్తాన్కి అనుకూలంగా అమెరికా వ్యవహరించేది. ఎందుకంటే భారత్కి అనుకూలంగా సోవియట్ వ్యవహరించేది. సోవియట్ భారతదేశానికి అన్ని విధాలుగా సహకారం అందించేది ఆ రోజుల్లో, ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ నడుస్తున్నటువంటి రోజుల్లో. ఆ తర్వాత సోవియట్ రష్యా కుప్పకూలిన తర్వాత ప్రపంచం ఏకధ్రువంగా మారిన తర్వాత అనివార్యంగా అమెరికాతో సత్సంబంధాల్లోకి ఇండియా కూడా వెళ్ళింది, వెళ్ళక తప్పలేదు. అంటే వరల్డ్ బ్యాంక్ రాజకీయాల్లోకి ఎప్పుడైతే భారత్ ఎంటర్ అయిందో, పివి నరసింహారావు గారి నాయకత్వంలో డంకెల్ డ్రాఫ్ట్ మీద సంతకం పెట్టి మార్కెట్ ఎకానమీలోకి భారతదేశం ప్రవేశించిన తర్వాత ప్రో అమెరికా యాటిట్యూడే నడుస్తోంది ఇక్కడ. అంతకుమించి వేరే మార్గం లేదు ఎవరికి. అమెరికా ఇండియాతోనూ పాకిస్తాన్తోనూ కూడా సమాన స్నేహమే నడుపుతోంది అప్పటి నుంచి. ఇద్దరితోనూ స్నేహం ఉన్నప్పుడు కూర్చోబెట్టి మాట్లాడే బాధ్యత తీసుకోవచ్చు తను. కానీ ఈయన ఈ మధ్యకాలంలో ట్రంప్ కొంత భిన్నమైనటువంటి ధోరణితో పెడుతున్నాడు. ఏ విషయంలోనూ తను అంటే ఇంతకుముందు అమెరికా లీడ్ తీసుకునేది, ఇప్పుడు అమెరికా లీడ్ తీసుకోవటం మానేసి అంటే చొరవ తీసుకోవటము, లేకపోతే కూర్చుని నెగోషియేట్ చేయటము. వీళ్ళు గల్ఫ్ వార్ తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు. గల్ఫ్ వార్ అయిపోయిన తర్వాత అక్కడికి వీళ్ళు పీస్ కీపింగ్ ఫోర్సెస్ పంపించి దెబ్బతిని వెనక్కి వచ్చిన తర్వాత ప్రపంచ రాజకీయాల్లో అనవసరమైన జోక్యం చేసుకోకూడదు అనేటువంటిది ఒక నిర్ణయం అయితే తీసుకుంది అమెరికా. అందులో భాగంగానే ఆయన ఇప్పుడు వీళ్ళిద్దరికీ సెటిల్మెంట్ చేసేటువంటి పెద్దన్న పాత్ర కంటే కూడా వాళ్ళలో వాళ్ళు కూర్చుని మాట్లాడుకోవడం బెటర్ అన్న పద్ధతిలోకి వెళ్ళిపోయి అదే మాట్లాడుతున్నాడు. ఆయనకు తెలియంది కాదు. అంటే కాశ్మీర్లో ఎందుకు జరిగింది ఆ ఇన్సిడెంట్ అనేది స్పష్టంగా తెలుసు, అందరికీ తెలిసిన విషయమే.
కాశ్మీర్లో శాంతి తీసుకొస్తే అక్కడికి కూడా కార్పొరేట్లు వస్తాయి. అంటే కార్పొరేట్లని అట్రాక్ట్ చేయడానికి కాశ్మీర్ని తయారు చేశాడు ఒక రకంగా నరేంద్ర మోడీ గారు. ఈ తయారు చేయటం, పెట్టుబడులు రావటం, అలాగే అక్కడ తిరిగి టూరిజం డెవలప్ అవ్వడం, ఇది లోకల్ పీపుల్కి కొంత ఉపాధి కల్పిస్తుంది అనేటువంటి ప్రోగ్రాం కూడా ఉంది. ఈ ఉపాధి కల్పించడంతో ఇప్పుడు వాళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారు ఈ ఉగ్రదాడిని అనేది గవర్నమెంట్ ప్రొజెక్ట్ చేస్తోంది. మా జీవితాలు చిన్నాభిన్నం అయిపోవాలా, మళ్ళీ మేము ఇదివరకట్లాగా బాధపడుతూ బతకాలా, ఈ వస్తున్నటువంటి ఆదాయాలు అన్నీ లేకుండా చేస్తారా మాకు అని చెప్పి చాలామందితో మాట్లాడిస్తున్నారు. కానీ ఈ మాట్లాడుతున్న వాళ్ళు, మాట్లాడిస్తున్నారు అనేది కరెక్టు. మాట్లాడుతున్న వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో మాట్లాడుతున్నారు అనేది కూడా అర్థమవుతోంది. చాలా టీవీ ఛానల్స్ ముందుకు వచ్చి మాట్లాడుతున్నటువంటి కాశ్మీర్ లోకల్ పీపుల్, ఆ ఇన్సిడెంట్ జరిగిన ప్రాంతంలో ఉన్నటువంటి నేటివ్ పీపుల్ మాట్లాడుతున్నారు. వాళ్ళల్లో ఒక పెయిన్ ఉంది. అంటే లోకల్ సపోర్ట్ లేకుండా ఇన్సిడెంట్ జరగదు. పాకిస్తాన్ నుంచి ఎవరైనా వస్తే వచ్చి ఉండొచ్చు, కానీ వాళ్ళకి లోకల్ సపోర్ట్ కూడా ఉంది. లేకపోతే ఆ రెక్కీ చేసి అంత పక్కాగా దాడి నిర్వహించడం అనేది అయ్యే పని కాదు. అంత ప్రాపర్గా డిజైన్ చేశారంటేనే లోకల్ పీపుల్ మద్దతు ఉంది వాళ్ళకి. ఆ మద్దతు ఉండటానికి కారణం కూడా ఉంది. అంటే ఇక్కడ శాంతి నెలకొల్పడం కోసం అక్కడ స్థానిక ప్రజల నోళ్లు నొక్కి చాలామందిని చంపేసి తీసుకొచ్చినటువంటి శాంతి అది. అనేక హత్యల మీద, హత్యల పునాదిగా, అనేక శవాల పునాది మీద తీసుకొచ్చినటువంటి శాంతి అది చాలామందిలో ఒక పెయిన్ క్రియేట్ చేసింది. ఆ పెయిన్ ఉన్న వాళ్ళల్లో ఎవరో సహకరించారు వాళ్ళకి. దీన్ని పట్టించుకుని దాన్ని అడ్రస్ చేయాలి గవర్నమెంట్. నిజంగా రాజ్యాంగం మీద నమ్మకం ఉంటే ఈ ప్రభుత్వానికి అక్కడ కాశ్మీరీ ప్రజల్ని సమావేశపరిచి వెంటనే వాళ్ళతో మాట్లాడి ఎందుకు ఇలా జరిగింది అంటే ఎక్కడో చోట లోకల్ ఇంటర్ఫీరెన్స్ లేకుండా ఇది జరగదు. అంటే దాడులు చేయటం కాదు, ఇమ్మీడియట్గా ఎవరు చేశారో అక్కడ 3-4 ఇళ్ళు పేల్చేసింది గవర్నమెంటే, సైన్యమే పేల్చేశారు ఈ 3-4 రోజుల్లో. ఇళ్ళు పేల్చేసి అవన్నీ కూడా పాత రోజుల్లో ఆ ఇళ్లల్లో నుంచి కొంతమంది ఉగ్రవాదుల్లోకి వెళ్ళారు అనేది నెపం. ఆ నెపం వేసి ఒక 5-6 ఇళ్ళు పేల్చి పడేశారు అక్కడ. ఇది ప్రతీకార వ్యవహారం, ప్రతీకారం కాదు చేయాల్సింది. గతంలో ఆల్రెడీ ఇలాంటి పని చేసే మీరు ఈ పరిస్థితి తెచ్చుకున్నారు. ఇప్పటికైనా ప్రజల్ని కూర్చోబెట్టి అయ్యా మీకు ఏమిటి సమస్య, ఎందుకు ఇప్పటికీ మీరు సహకరిస్తున్నారు వాళ్ళకి, మీకేం కావాలి అని అడిగి ఆ సమస్యలు అలా పరిష్కరించి వాళ్ళని సాధారణమైనటువంటి పరిస్థితుల్లోకి తీసుకురావాలి. ఆ తీసుకురావటం అనేది జరగల, ఏది ప్రతిదీ కూడా బలవంతంగా జరిగింది. ఈ బలవంతంగా జరగటము, అలాగే కాశ్మీర్ని బలవంతంగా ఇండియాలో కలిపేసుకునేటువంటి ప్రయత్నం చేయటం. అంటే అప్పటి వరకు కొంత ఏదో కాశ్మీర్కి ఒక ప్రత్యేక ప్రతిపత్తి అంటూ ఉండేది. ఆ ప్రత్యేక ప్రతిపత్తిని కూడా రద్దు చేశారు ఆర్టికల్ 370 రద్దు చేయడం ద్వారా. కాబట్టి వాళ్ళలో ఆ కోపం ఉంది, ఆ పెయిన్ ఉంది. ఈ కోపంలో నుంచి పుట్టిందే ఆ రెసిస్టెన్స్ ఫ్రంట్.
Okay.
ఆ రెసిస్టెన్స్ ఫ్రంట్ పుట్టడానికి కారణం ఆర్టికల్ 370 రద్దు చేయటం అని చాలా స్పష్టంగా పేపర్లు రాసినాయి. అందుకని ఈ విషయాల్లో ట్రంప్ ఇన్వాల్వ్ అయ్యి ఏం చేయగలడు అంటే నిజానికి వాళ్ళ కోసమే కాశ్మీర్ని రెడీ చేస్తున్నాడు ఈయన, మోడీ గారు. ఆ టైంలో ఈ దాడి జరగటం, పైగా ఇస్లామిక్ టెర్రరిజం అనేటువంటి మాటని ఖాయం చేసిందే అమెరికా. ఆ ట్విన్ టవర్స్ను కూల్చేసిన తర్వాత ఒక పెద్ద ఇష్యూగా మార్చి ప్రపంచం ముందు ఇస్లాం మతాన్ని ఒక ఉగ్రవాద మతంగా ప్రొజెక్ట్ చేస్తూ ఆ ప్రచారాన్ని ముందుకు తీసుకెడుతోంది అమెరికా. కాబట్టి ఇప్పుడు అమెరికా మార్గంలోనే నరేంద్ర మోడీ గారు కూడా ప్రయాణం చేస్తున్నాడు. వాళ్ళు ఎలాగైతే ఇస్లామిక్ టెర్రరిజాన్ని చూపించి బతుకుతున్నారో అలాగే ఈయన కూడా పాకిస్తాన్ బూచిని చూపించి ఇక్కడ రాజకీయంగా బతుకుదామని ట్రై చేస్తున్నాడు. లోకల్గా ఇష్యూని సాల్వ్ చేయటం కన్నా కూడా పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించడం, పాకిస్తాన్ని విలన్గా ప్రకటించడం, ముస్లిం సమాజాన్ని విలన్లుగా ప్రొజెక్ట్ చేయటం, వాళ్ళని లొంగ తీసుకోవటం. ఇప్పుడు పరిస్థితి ఎలా తయారైందంటే ముస్లింలు అందరూ వాళ్ళు నమాజ్ చేయడానికి వెళ్ళేటప్పుడు కూడా నల్ల బ్యాడ్జీలు కట్టుకుని ఆ సంఘటనకు నిరసన తెలియజేస్తూ బహిరంగంగా మాట్లాడుతూ తిడుతూ అలా వెళ్ళి ప్రార్థనలు చేసుకోవాల్సిన పరిస్థితి కల్పించారు.
Okay.
ఇటువంటి సందర్భం భారతదేశంలో ఉంది. ఆ విషయం ఆయనకి స్పష్టంగా తెలుసు. అయినప్పటికీ ఇన్వాల్వ్ అవదలుచుకోలేదు. ఇన్వాల్వ్ అయితే మాత్రం ఈసారి అంటే యాంటీ పాకిస్తాన్గానే ఉంటుంది వాళ్ళ యాటిట్యూడ్, ఏమీ ప్రో పాకిస్తాన్ ఉండదు. ఎవరినైనా సరే బెదిరించి లొంగ తీసుకోవటం అనే ప్రోగ్రామే అమెరికా చేస్తున్నది, వరల్డ్ బ్యాంక్ చేస్తున్నది కూడా అదే.
ఓకే.
అందుకని ట్రంప్ గారు చాలా లౌక్యంగా మాట్లాడే ప్రయత్నం.